Sunita Williams కోసం కోట్ల కళ్ళు నెలలుగా ఎదురుచూశాయి. ఎట్టకేలకు NASA Crew Dragon space flight journey విజయవంతంగా ముగిసింది. భూమికి సుదూరంగా ఎక్కడో అంతరిక్ష కేంద్రంలో రెండు వందల ఎనభై ఆరు రోజుల పాటు గడిపిన భారత సంతతికి చెందిన వ్యోమగామి sunita williams క్షేమంగా తిరిగి వచ్చారు. తోటి వ్యోమగామి బ్యారీ బుచ్ విల్మోర్తో కలిసి భూమండలానికి చేరుకున్నారు. అమెరికాలోని ఫ్లోరిడాలో ల్యాండ్ అయ్యారు. భారత కాలమానం ప్రకారం ఈ తెల్లవారుజామున సరిగ్గా మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు స్పేస్ ఎక్స్ కు చెందిన డ్రాగన్ క్యాప్సూల్ క్రూ నైన్ ఫ్లోరిడాలో గల నాసా కెనెడీ స్పేస్ సెంటర్ చేరుకుంది. అక్కడి నుంచి వారిద్దరిని టెక్సాస్లోని హ్యూస్టన్లో నాసాకు చెందిన జాన్సన్ స్పేస్ సెంటర్ తీసుకెళ్లారు. నలభై ఐదు రోజుల పాటు అక్కడే రీహాబిలిటేషన్ లో గడపబోతున్నారు. ఫ్లోరిడా తీరంలో స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ నేరుగా సముద్రంలో దిగింది. లక్షలాది మంది నాసా యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా దీన్ని వీక్షించారు. భూ వాతావరణంలోకి తిరిగి ప్రవేశించిన కొద్ది నిమిషాలకే క్యాప్సూల్ సురక్షితంగా నీటిలో దిగింది. ఆ వెంటనే నాసా కంట్రోల్ రూమ్ లో హర్షాతిరేకాలు వెల్లువెత్తాయి. అమెరికన్ వ్యోమగామి sunita williams, బ్యారీ విల్మోర్తో పాటు నిక్ హేగ్, రష్యన్ వ్యోమగామి అలెగ్జాండర్ గోర్బునోవ్ ఈ క్యాప్సూల్లో ఉన్నారు. ఈ క్యాప్సూల్ భూకక్షలోకి ప్రవేశించే సమయంలో కొద్దిసేపు కమ్యూనికేషన్ బ్లాక్ అయినట్లు తెలుస్తోంది. నాసా దాని క్షణాల్లోనే పునరుద్ధరించగలిగింది. క్యాప్సూల్ ను తెరిచిన వెంటనే ఈ నలుగురు వ్యోమగాములు చిరునవ్వులతో చేతులు ఊపడం కనిపించింది. మనం స్క్రీన్ లో కూడా చూస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లుగా థమ్స్అప్ సంకేతాలు కూడా ఇచ్చారు. అనంతరం sunita williams ఇతర ఆస్ట్రోనాట్లను హ్యూస్టన్ కు తరలించారు. భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత రాకపై భారతీయులు హర్షం వ్యక్తం చేశారు. ఆమె క్షేమంగా రావాలని పూజలు, ప్రార్థనలు చేశారు.
రైట్, sunita williams కోసం కోట్ల కళ్ళు నెలలుగా ఎదురుచూసారు. దాదాపు తొమ్మిది నెలలుగా వారం రోజుల పాటు ట్రిప్ అనుకొని చెప్పి వెళ్ళారు. కాకపోతే అక్కడ జరిగినటువంటి పరిణామాలు మనందరికీ తెలిసినవే. ఎట్టకేలకు నిన్న దివి నుంచి భువికి అనేది మనం సాధారణంగా వింటూ ఉంటాం, కానీ నిన్న చూసాం దివి నుంచి భువికి వచ్చారు. యావత్ ప్రపంచం, మెయిన్గా మన భారత్ కూడా కోటి కలలతో వెయిట్ చేసినటువంటి సందర్భం ఈరోజు తెల్లవారుజామున వచ్చింది. మనం స్క్రీన్ మీద క్లియర్గా చూస్తున్నాం ఆ వ్యోమనౌక రావడం, సముద్రంలో సేఫ్గా ల్యాండ్ అవ్వడం పారాచూట్ల సహాయంతో, అక్కడి నుంచి ఒక్కొక్క ఆస్ట్రోనాట్ని తీసుకురచ్చి సేఫ్గా వారిని అయితే తీసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్స్. ఏ విధంగా ల్యాండ్ అవుతారు, ఎటువంటి టెన్షన్స్ లేకుండా, ఎటువంటి అవాంతరాలు లేకుండా సేఫ్గా ల్యాండ్ అవ్వాలని చెప్పి నిన్న ఎన్ని గుండెలు ప్రార్థనలు చేశారనేది మనందరం చూసాం. సో అసలు ఏ విధంగా జరిగింది ట్రావెల్, వచ్చిన తర్వాత ఎటువంటి కండిషన్ ఉండబోతోంది ఆ వ్యోమగాముల నలుగురికి? మనకి దారిలో కొద్దిసేపు ఇంటర్నెట్ సిగ్నల్ కూడా కట్టినట్టుగా తెలుస్తోంది. ఆ ఇంటర్నెట్ సిగ్నల్ మళ్ళీ వెంటనే పునరుద్ధరించారు. కాకపోతే పద్దెనిమిది గంటల పాటు సాగినటువంటి ప్రయాణానికి సంబంధించి కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు సుందర్ గారు, సైంటిస్ట్, అదేవిధంగా బుడ్డ రామలింగేశ్వరరావు గారు ఉన్నారు, chief scientist, ex chief scientist. Very good morning అండి, welcome to the show. Ramalingeswararao గారు, గుడ్ మార్నింగ్ సార్.
అవును morning.
Very good morning.
Ramalingeswararao గారు, ఎస్, ఎన్నో కోట్ల కళ్ళు వెయిట్ చేశాయి నిన్నటి తరుణం గురించి. ఈసారైనా వస్తారా రారా, అనేక సార్లు పోస్ట్ పోన్ అయినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసాం. కాకపోతే ఈసారైనా ఏంటి, ఏ సేఫ్గా ల్యాండ్ అవుతారా ల్యాండ్ కారా అని చెప్పి పిడికిడి గుండె పట్టుకుంటారంటారు చూసారా, అట్లాగా అందరి గుండెలు కూడా ఒక్క నిమిషం ల్యాండ్ అవుతున్న టైంలో ఏ విధంగా ల్యాండ్ అవుతారని చెప్పి అనేక డౌట్స్, అనేక మంది ప్రార్థనలు కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఒక్కసారి ల్యాండింగ్ గురించి మాట్లాడదాం సార్. ఆఫ్టర్ that ఏ విధంగా ఇప్పుడు వాళ్ళని ఏ విధంగా ఉంటారు, పైన ఉన్నటువంటి కండిషన్స్ వేరు, గురుత్వాకర్షణ శక్తి, కింద ఉన్నటువంటి సిచ్యువేషన్స్ వేరు, ఏ విధంగా అనేది తర్వాత మాట్లాడదాం. ల్యాండింగ్కి సంబంధించి ఫస్ట్ చెప్పండి సార్.
యాక్చువల్లీ ఈ డ్రాగన్ ఆల్రెడీ డిజైన్ చేసేటటువంటిది ఏంటంటే హై టెంపరేచర్ ప్రెషర్స్కి గ్రావిటేషనల్ పుల్కి అది తట్టుకునే విధంగా దాన్ని డిజైన్ చేశారు. అంత మునుపు మనం ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎక్స్ప్లోజన్ అయింది. ఎత్తగా ఎత్త నుంచి ఎత్తగా వచ్చే ముందు ఆ ప్రెషర్స్కి టెంపరేచర్స్కి ఆ క్యాప్సూల్ ఒకడు చావ్లా మరణం అనంతరం టెక్నాలజీలో చాలా మార్పు వచ్చింది. ఈ మార్పు వచ్చినప్పుడు వాళ్ళు ఐడెంటిఫై చేసినటువంటి ఫ్యాక్టర్స్ ఏంటంటే ల్యాండింగ్ అవడం ప్రధానంగా సేఫ్టీగా దిగడానికి భూమి మీదకి కొన్ని ప్రికాషన్స్ తీసుకున్నారు వాళ్ళు. ఏంటంటే అంటే మనం చంద్రయాన్ త్రీలో మనం సరిగ్గా టూలో ఫెయిల్ అయ్యాం, త్రీలో మనం సక్సెస్ఫుల్గా ల్యాండ్ అయ్యాం.
అవును
అంటే ఏంటి, థ్రస్ట్ అవి వర్క్ చేసి నెమ్మదిగా ఆ గ్రావిటేషనల్ పుల్ లో నుంచే హైకి వస్తుంది. హై నుంచి లోకి వెళ్ళేది వేరే వేరే విధంగా ఉంటుంది. హై లో నుంచి హైకి వచ్చేటప్పుడు దాని ఫోర్స్ చాలా ఎక్కువ ఉంటుంది, అట్రాక్షన్ ఫోర్స్ ఆఫ్ అట్రాక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఆ mass into that value accelerations వెలాసిటీని గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ భూమి మీదకి రావాలి. అదే ల్యాండ్ మీద చేసేదాన్ని సముద్రంలో చేయడానికి కారణం ఏంటంటే మన హై ప్రెషర్స్లోని ఆ వచ్చినటువంటి క్యాప్సూల్ ఉంది కదా, డ్రాగన్ క్యాప్సూల్, ఆ ఫోర్స్ ఏమాత్రం తగ్గకపోయినా ల్యాండ్ మీద కొద్ది చాలా కష్టం అవుతుంది. అందుకనే వాళ్ళు కొంత ఫ్లోరిడాకి ఆఫ్ కోస్ట్లో అది నెమ్మదిగా దించి ఆ క్యాప్సూల్ సముద్రంలో పడిన తర్వాత తేలితే తేలే గుణం కొంచెం కలిగి ఆ వాళ్ళు సేఫ్గా ఉండేటట్టు ఈ ఆస్ట్రోనాట్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, మళ్ళీ వీళ్ళు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్నప్పుడు భారరహితంగా జీరో గ్రావిటీలో ఉన్నారు. ఇక్కడికి వచ్చేసి nine eighty one thousand centimetres second square లో గ్రావిటీని అక్వైర్ చేసింది.
అవును
మన బాడీ వెలాసిటీతో ప్రయాణం చేసినప్పుడు ఆ మనం ట్రైన్ వెళ్ళేప్పుడు ట్రైన్ వెలాసిటీని మన బాడీ ఎలా తీసుకుంటుందో అలాగే అక్కడ నుంచి స్పేస్ నుంచి మన ఎర్త్కి వచ్చేటప్పుడు మన వెలాసిటీని వాళ్ళ బాడీ అక్వైర్ చేస్తుంది అనమాట. సో వాళ్ళు సేఫ్గా ఉండాలా, క్యాప్సూల్ ఏమో సేఫ్గా ఉండాలి. అప్పుడు మనకి sunita williams, విల్మోర్ వీళ్ళందరూ కూడా చక్కగా దిగడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఇది successful almost.
yes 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 Sundar గారు గుడ్ మార్నింగ్ అండి.
Yeah, very good morning.
Sundar గారు, ఓకే, ఏ విధంగా ల్యాండ్ అవుతారు, ఏ విధంగా ఉంటుంది ల్యాండింగ్లో, ఎటువంటి సమస్యలు అంటే సాంకేతికంగా ఎటువంటివి రాకూడదు, ఎందుకంటే పదిహేడు వేల మైళ్ళ స్పీడ్తో వస్తున్నప్పుడు ఏదైనా ప్రమాదం జరగచ్చేమో గతంలో చూసినటువంటి పరిస్థితుల దృష్ట్యా అనుకున్నారు. ఏది జరగకుండా భూమి మీదకైతే చేరుకున్నారు, అది సముద్రంలో ల్యాండ్ అయింది, సేఫ్గా వాళ్ళనైతే అక్కడి నుంచి తీసుకెళ్లారు. కాకపోతే ఇప్పుడు వస్తున్నటువంటి మరికొన్ని కొత్త క్వశ్చన్స్ ఏంటంటే, అక్కడ ఇన్ని రోజులు ఉన్నారు కదా, సో అంతరిక్షంలో ఏమేం జరిగాయి అనేవి క్లియర్ కట్గా మనం ఏదో ఉపగ్రహాన్ని పంపించో లేదంటే ఈ చంద్రయాన్ వీటి వల్ల కాకుండా క్లియర్గా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏంటనేది ఇప్పుడు ఈ ఆస్ట్రోనాట్స్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది అనేది.
అవునండి, ఇది ఒక గొప్ప అంటే చరిత్రను తిరగరాసే అంశం ఇది. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా లైబుల్ గా ఒక వ్యక్తి అంతరిక్షాన్ని చేరుకొని ఐఎస్ఎస్ లో ఉండి అక్కడ ఎక్కువ కాలం అంటే కొద్దిపాటి ఆస్ట్రోనాట్స్ అంటే కేవలం కొద్ది సంవత్సరాల క్రితం మాత్రమే మనకి ఈ ప్రాసెస్ జరుగుతా ఉంది. అంటే ఇక్కడి నుంచి ఆస్ట్రోనాట్స్ అక్కడికి స్పేస్ స్టేషన్కి వెళ్ళటం, అక్కడ అవసరాలను ఏదన్నా భర్తీ చేయటం, వాటి నుంచి మళ్ళా అక్కడి నుంచి ఏదన్నా పర్యవసానాలు ఇంకేదైనా మెటీరియలైజ్ ఏదైనా అవసరమైతే వీళ్ళు అక్కడికి పంపించడం, వాటిని మళ్ళా సర్వే అనాలిసిస్ ప్రకారం వాళ్ళు మళ్ళీ రికవర్ చేసుకోవటం, ఇలాంటి వర్క్స్ అన్ని కూడా గత కొద్ది కాలం నుంచి మాత్రమే మనకి జరుగుతూ ఉన్నాయి. ఇవి కూడా ఎక్కువ రోబో రోబో అంటే మనుషులు కాకుండా మిషనరీ టెక్నాలజీ ద్వారా ఎక్కువ మనకి ప్రయోగింపడం జరిగింది పూర్వకాలంలో అంతా కూడా. ఈ రోబోటిక్ ఇప్పుడు చంద్రయాన్ వన్, చంద్రయాన్ టూ, ఇప్పుడు సార్ చెప్పినట్టుగా చంద్రయాన్ అక్కడ మనం అంతా చేసింది కూడా రోబో తోటి మాత్రమే మనం పని చేయించాం అక్కడ. సేమ్ ఇక్కడ వచ్చేసరికి స్పేస్ స్టేషన్స్ కి మనం మనుషులతో పాటు ఎదగాలి, మనుషులతో పాటు వెళ్ళాలి అనే ఒక కొత్త నిర్ణయాన్ని తీసుకున్నాం. ఈ నిర్ణయం చాలా గొప్పదే, కాకపోతే రిస్క్ చాలా.
లాడర్, రోవర్ ఇవన్నీ చంద్రయాన్ త్రీ విషయానికి వస్తే మనకి అవి పంపించాలి, ఆ ఫొటోస్ మనకి రావాలి, దాంట్లో ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ లేకపోతే కనుక మనకి చేరుతాయి. కానీ ఇప్పుడు అట్లా కాదు, మనకి క్లియర్గా ఎవిడెన్స్ అయితే కనిపిస్తా ఉంది. వారు ఏం చూసారు, ఏ విధంగా ఉంటుంది అంతరిక్షంలో. ఇంకా చాలా డౌట్స్ వస్తున్నాయి సుందర్ గారు. అంటే జనరేషన్ చాలా స్పీడ్గా ఉంది, మనకే తెలిసిందే. సో ఇన్ని రోజులు ఉన్నారు అంటే నైన్ మంత్స్ ఉన్నారు అంటే ఇప్పటి నుంచి చంద్రయాన్ అంటే అంతరిక్షంలో కూడా వెళ్ళి రావచ్చు, మానవులు కూడా అక్కడ జీవించవచ్చు అనేది కూడా వస్తూ ఉంది.
అవును అవును అంటే మానవుడు జీవించవచ్చు, ఇవన్నీ కూడా పర్యావరణ ప్రతికూల పరిస్థితులు అనుకూల పరిస్థితులను బట్టి ఉంటాయండి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నది ఏంటంటే ఈ వీరు ఏదైతే nine months of time space station లో గడిపారో ఈ nine months or ten months every second is అనే రికార్డ్ is very valuable, చాలా అద్భుతం. రెండవది వీరు గమనించిన ఎన్నో విషయాల్ని ఆ ఈ డేటా సైన్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా అనుసంధానం అవుతుంది. అందరూ స్పేస్ జర్నీ చేయటానికి కూడా కొద్దిగా అవకాశం దొరికినట్టేననేది చిన్న చిన్నగా మనం చెప్పుకోవచ్చు ఇప్పుడు. అంటే ఆ ఖచ్చితంగా ఇది ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనకి ఫెయిల్యూర్స్ వచ్చినాయో ఆ ఫస్ట్ దీనిలో, తర్వాత డ్రాగన్ స్పేస్ క్యాప్సూల్స్ లోకి వచ్చేసరికి ఈ ఆ ఫెయిల్యూర్స్ ని నియంత్రణ చేయటం నియంత్రణ చేయటంలో దాదాపు ఒక ఫార్టీ నైన్ టైమ్స్ వాళ్ళు ట్రయల్ రన్ చేస్తే ఫార్టీ ఫోర్ టైమ్స్ వరకు కూడా ఫార్టీ త్రీ టైమ్స్ వరకు కూడా సక్సెస్ రేట్ అనేది ఆ ఈ స్పేస్ ఎక్స్ క్యాప్సూల్ కి ఉండటం, ఈ ఈ సక్సెస్ రేట్ ని మళ్ళా అనుసంధానం చేస్తూ మళ్ళా ఎన్ని రకాల సమస్యల్ని మనం అధిగమించాలి, ఏ ఏ సమస్యలు వస్తాయి, అసలు అంతరిక్షంలోకి మనిషి ఆ పూర్వయానం చేయటం అనేది పూర్వం మనకి తెలిసిన వరకు కూడా ఏదో కళ్ళు మూసుకుంటేనో బయటకు వచ్చి చంద్రుని రాత్రిపూట చూస్తేనో అది ఒక అంతరిక్ష యానం చేసిన ఫీలింగ్ మనసుతో అనుకోవాల్సిందే. కానీ రెగ్యులర్ గా రియల్ ఫీలింగ్ అనేది నాకు తెలిసి సాధారణ మానవుడికి ఎక్కడ దొరకలేదు. ఇప్పుడు మనం అది మనం భారతదేశం మొద అంటే ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటి అడుగు జరిగినట్టే దానిలో మన భారతదేశం వారు sunita williams పార్టిసిపేట్ చేయటం, వారి ఎక్స్పీరియన్సెస్ ని కూడా ఆ అందరికీ డెడికేట్ చేయటం, ఇది అందరికీ కూడా చాలా గొప్ప నోటీస్ అండి. ఇది చాలా అద్భుతమైన వివరణ. ఇది ఈ ఈ వివరణని సమస్యాత్మకంగా కాకుండా కొంచెం అంటే లిటిగెంట్స్ ప్రతి దాంట్లో ఏదో ప్రాబ్లమ్స్, టెక్నికల్ ఇష్యూస్ ఖచ్చితంగా ఉంటాయి, లేకుండా అయితే ఉండవు. కానీ ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునే పద్ధతిలో కనుక మనం ఖచ్చితంగా జర్నీ చేసినట్లయితే రాగల కాలంలో స్పేస్ జర్నీ చేయటం అనేది, లేకపోతే ఇంకొక కొత్త అంశాల్లో ఇంకొక అంటే ఇప్పుడు మనకి నెక్స్ట్ లెవెల్లో ఏదైతే ఆ ఇన్వెన్షన్స్ ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఒకదానికి ఒకదానికి క్రోడీకరించి సందీకరించుకోవడంలో ఒక గొప్ప విజయోత్సవమైన సమయం అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. అందుట్లో ఈ దేశ ప్రజలకే కాదు ప్రపంచ ప్రజలందరూ కూడా ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు ఉత్కంఠతో ఉన్నారు. నైన్ మంత్స్ అమ్మో ఏమైంది ఏమైంది, every day updated.
Yes yes
నాకు తెలిసి ఎవరో ఒకళ్ళు రోజుకు ఒకసారైనా కనీసం ఈ అప్డేట్ గురించి మళ్ళీ రీకాల్ చేసుకొని ఏమైంది వాళ్ళు
అవును, ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వస్తారు అని అప్డేట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అమ్మ ఇన్ని రోజులు మా ఇంకా అంతరిక్షంలోనే ఉండాలన్న ఒక డౌట్ చాలా మందిలో రేజ్ అయింది. ఎట్లా ఉంటారు పైన, ఆ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది కూడా అప్పట్లో ఒకంత ఆశ్చర్యం కలిగి ఆందోళన కలిగినటువంటి అంశం అది.
చాలా ఇంట్రెస్ట్ అంటే భావోద్వేగంతో కూడా ఉన్నారు కొంతమంది. అయ్యో పాపం అంత దూరం వెళ్ళిపోయారు, వాళ్ళకి ఏమన్నా అయితే ఏంది పరిస్థితి, ఇంకేమన్నా అంటే మేబీ మేజర్లీ మీడియాలో కూడా ఎక్కువ నెగిటివ్ రోల్స్ ఎక్కువ వచ్చినాయి.
అవును, ఎస్
ఆరోగ్య పరిస్థితి విషమించింది, అదైంది ఇదైంది ఇదైంది అదే ఎన్నో ఎన్నో రకాల నెగిటివ్ రోల్స్ ఎక్కువ వచ్చేసినాయి. అంటే సాధారణంగా వాళ్ళకి ఒక ఫార్టీ ఫైవ్ డేస్
రైట్. అంతరిక్షంలో ఎటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇక్కడ ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి సిచ్యువేషన్స్ వేరు. మరి తొమ్మిది నెలల పాటు అక్కడ గడిపినటువంటి ఆస్ట్రోనాట్స్ కిందకు వచ్చి ఏ విధంగా ఉంటారు, ఇప్పుడు వారి కండిషన్ ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ జనరేషన్స్లో అంతరిక్షంలోకి ఏ విధంగా వెళ్ళబోతున్నారు అంటే ఒక మార్గం అయితే మనకు కనిపించిందిగా, ఒక వే అయితే క్రియేట్ చేశారు. ఇన్ని రోజులు ఉండొచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు మనకున్నటువంటి అవకాశాలను బట్టి అనేది. ఎస్ రామలింగేశ్వరరావు గారు, యాజ్ ఎక్స్ సైంటిస్ట్గా మీరేం చెప్తారు ఇప్పుడు? అంటే పైన ఉన్నటువంటి కండిషన్స్ వేరు, అక్కడ మనం చూస్తున్నాం హెయిర్ అంటే గురుత్వాకర్షణ శక్తి ఉండదు కాబట్టి అక్కడ హెయిర్ అదంతా కూడా పైకి లేచి వారు నుంచోవాలన్నా, కనీసం తినాలి, ఫుడ్ తినాలి, వాటర్ తాగాలన్నా సరే అక్కడ కండిషన్సే డిఫరెంట్గా ఉండేవి. ఇన్ని నెలలు అక్కడ ఉండి ఇప్పుడు ఒక్కసారిగా భూమి మీదకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు మళ్ళీ సెటరేట్ అవడానికి ఎంత టైం పెట్టే అవకాశం ఉందనుకోవచ్చు?
అవును, ముందుగా మనం భూమి మీద ఉండేటప్పుడు మన పైన మన పైన కొంచెం లోడ్ యాక్ట్ చేస్తుంది అనమాట. అందుకనే భూమి భూమి ఆకర్షణ వలన మనం భూమి మీద నడవగలుగుతున్నాం.
అదే మీరు ఎర్త్ నుంచి చాలా దూరంగా వెళ్తూ ఉంటే, అంటే జీరో సింక్రనైజ్ స్టేషన్కి వెళ్తే స్టేషన్ అక్కడ పెట్టారు కదా, జీరో లెవెల్ దగ్గర ఉన్నటువంటి దానిలో మనం శాటిలైట్ కానీ పెడితే ఆ ఏ ఏరియాలో ఫోకస్ చేయాలో, అంటే ఫ్లోరిడా అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఆ ఫ్లోరిడాలో అదే ఎర్త్ రొటేషన్తో పాటే ఇది కూడా, ఈ శాటిలైట్ కూడా, ఈ స్టేషన్ కూడా ఉంటుంది. సో అక్కడ ఎక్వైర్ చేసినటువంటి గ్రావిటేషనల్ ఫోర్స్, గురుత్వా గురుత్వాకర్షణ శక్తి ఏంటంటే జీరో ఆల్మోస్ట్. ఏ వస్తువు కూడా దాని మీద లోడ్ లేకపోవడం వల్ల పైకి తేలిపోతూ ఉంటుంది. అంటే ఏంటి, మన ఫిజికల్ కండిషన్స్ చాలా వరకు చేంజ్ అవుతాయి అక్కడ తేలిపోవడం. అక్కడ ఉన్న వస్తువులు ప్రతిదీ కూడా గాలిలోనే తిరుగుతుంది. ఎందుకంటే దాని మీద లోడ్ యాక్ట్ చేస్తేనే కదా భూమి మీద ఉన్నాం మనం. అట్లా ఆపోజిట్, క్వైట్ ఆపోజిట్ అనమాట. ఇప్పుడు ఐఎస్ఎస్ లో ఉన్నటువంటి ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళు ఎన్విరాన్మెంట్ అంతా కూడా క్రియేట్ చేశారు. ఏం చేశారంటే మానవాలు మానవులు ఉండేటందుకు దాన్ని ఆ ఆ స్టేషన్ తయారు చేశారు. కాబట్టి అంటే రష్యన్స్ కూడా వెళ్ళారు, వాళ్ళు త్రీ ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు వాళ్ళు స్టే చేశారు. వాళ్ళు ప్లాన్ ప్రకారంగా ఉన్నారు. అంటే అన్ని ఫెసిలిటీస్ వన్ వన్ ఇయర్కి సరిపడా అన్ని తయారు చేసుకున్నారు. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే ఇది వన్ వీక్ లో రావాలనేటువంటి కాన్సెప్ట్ లో వెళ్ళారు.
Yes.
కాబట్టి వీళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ టైమ్స్ టైం అన్నమాట. నైన్ మంత్స్ అంటే ఇది too big. And also they survived with these, అంటే ఎక్సెస్ కండిషన్స్ వాళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి ఫుడ్ మెటీరియల్ ఏదైనా కానీ వాళ్ళకి సరిపడా సరి ఉన్న ఆహార పదార్థాలని అన్ని కూడా సరిపోవడం వల్ల వాళ్ళ ఆరోగ్యంగానే ఉండడం చాలా అదృష్టకరమైన విషయం. రెండోది ఏంటంటే వాళ్ళు భూమికి వచ్చేటప్పుడు జీరో నుంచి nine eight thousand centimetre second square యాక్సిలేషన్స్ తో వచ్చినటువంటి లోడ్ ఏమవుతుందంటే బాడీలో చాలా వరకు చేంజెస్ రావచ్చు. కానీ వీళ్ళు అన్నిటికీ ట్రైన్ అప్ అయి ఉన్నారు. మన క్యాప్సుల్ కూడా చాలా, డ్రాగన్ క్యాప్సుల్ ఏంటంటే హై ప్రెషర్స్, హై టెంపరేచర్స్, ఆ గ్రావిటేషనల్ పుల్ కూడా దాన్ని కంట్రోల్ చేసుకుని రోబోటిక్ అన్నారు కదా, ఆ రోబోటిక్ స్టేట్ లో అది ప్రతి స్టేట్ ని అబ్జర్వ్ చేస్తుంది.
ఓకే
అదేమో భూమికి చేరుకున్న టైంలో వెలాసిటీ తగ్గించుకుంటూ మన భూమి మీదకి ఒకేసారి పడిపోకుండా భూమి మీదకి వచ్చిందన్న.
ఓకే
అది కూడా సముద్రంలో దిగడానికి కారణం నేను ఆల్రెడీ చెప్పాను.
yes yes yes
అదే సముద్ర అదే ల్యాండ్ మీద అయితే చాలా ఏరియా ఓపెన్ స్పేస్ ఉండాలి, ఎందుకంటే బరస్ట్ అయినా ఏమైనా చాలా ప్రమాదం.
అవును, ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగే ఆస్కారాలు కూడా ఉంటాయి.
అందుకని వాళ్ళు ఏం చేశారంటే సముద్రాన్ని ఎంచుకున్నారు.
ఉమ్.
ఎస్ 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 సమయం లేదు కాబట్టి ప్లీజ్ అండర్స్టాండ్ రామలింగేశ్వరరావు గారు, ప్లీజ్. ఎస్ సుందర్ గారు, నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ ఇంకా ఎవరైనా అంతరిక్షంలోకి వెళ్ళాలనుకున్నా చాలా క్లియర్ కట్గా మనకి ఇప్పుడు ఒక వే అయితే కనిపిస్తోంది. ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు రానున్న రోజుల్లో అంతరిక్ష ప్రయాణం?
టెక్నాలజీ ముందు టెక్నాలజీ అంతేకాదు, artificial intelligence and robotic conditions లో మనం ఫ్యూచర్ లో ఈజీగా ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు.
సుందర్ గారు.
అది.
Okay okay
మానవ నిర్మితమైన ఈ సమాజంలో మానవ నిర్మితమైన ఎన్నో టెక్నాలజీస్ మనకు అందుబాటులోకి వచ్చినాయి. ఇప్పుడు మోడర్న్ సైన్స్ ఇంకా పెరుగుతూ ఉంది. అండ్ టెక్నాలజీస్ ని కూడా మనం అందిపుచ్చుకునే దానికి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్ ఒక ఇరవై సంవత్సరాలకి ఇప్పటికి కనుక తీసుకుంటే చాలా అద్భుతాలు, చాలా విషయాలు, ఎన్నో రకాల టెక్నాలజీ అంశాలు క్రోడీకరించి మనం తీసుకోవడం, పొందుబాటు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం సమాజానికి ఏం కావాలి అనే దానికి మనకి ఈ స్పేస్ సైన్స్ అనేక రకాల అంశాలను, అంటే వాతావరణ ప్రతికూల పరిస్థితుల నుంచి, అనుకూల పరిస్థితుల నుంచి, అండ్ భూమి భూమి యొక్క వేగంలో వచ్చే మార్పుల గురించి, గెలాక్సీలో జరిగే అనేక రకాలైన మార్పులు ఇప్పటి వరకు కూడా అధ్యయనం చేస్తూ ఉంది. ఈ అధ్యయనాలలో ఇంకా కొసమెరుపులు లాంటి అధ్యయనాలకి మనం ఇంకా అంటే చొరవ తీసుకొని వెళ్లాల్సిన అవకాశం ఉంది. రెండవది, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా జీరో గ్రావిటీస్ లో వీళ్ళు నైన్ మంత్స్ ఉన్నారు, మనకన్నా ముందర వన్ ఇయర్ కూడా కొంతమంది ఉన్నారు. అంటే వన్ ఇయర్ దేవర్ అంటే ప్లానింగ్ టు వాళ్ళు ఎలా అక్కడ ఉండగలుగుతాము అనే దానికి వారు ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని వెళ్ళారు. ఇది accidental issue.
yes yes okay okay right. చాలా విషయాలు అయితే తెలుసుకున్నాం, ఇంకా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి కానీ సమయం లేదు కాబట్టి thank you అండి. Thank you so much Sundar గారు, రామలింగేశ్వరరావు గారు. మొత్తానికి సేఫ్గా అయితే ల్యాండ్ అయ్యారు. పైనటువంటి వాతావరణం వేరు, కింద ఉన్నటువంటి వాతావరణం వేరు. ఎట్టకేలకు తొమ్మిది నెలల పాటు నిరీక్షించినటువంటి సమయం నిన్న ఆసనమైంది. ఉదయం మూడు గంటల ఇరవై నిమిషాలకి సేఫ్గా ల్యాండ్ అయ్యారు ఆస్ట్రోనాట్స్.